ఇప్పుడు ఇదేనన్నా లైనింగ్ జరుగుతుండేది మరి కాకముందే
వాయిస్ వీడియో చేసుకుంటున్నాను.
బ్యాక్గ్రౌండ్
ఎట్లా పోదాం ఆయన
తిరుగుతాడు వరకు పోయి
అట్లా అడుగుతాడు.
కాదు, ఇటు నుంచినా కాదు, లైనింగ్ ఇటు నుంచి అటు వరకు.
మన విజువల్
మీడియా ఏడున్నారు?
Sir vehicles
మీరా? అక్కడికి నడుచుకుంటూ పోదాం. రెండు కిలోమీటర్లు
లాంగ్ ఉంది.
లాంగ్ ఉందా? బండ్లలో పోదాం.
నడుచుకుంటూ పోదాం. బై కారు పోదాం, కార్లో కూర్చుంటాం.
లాంగ్ అవుతుంది.
రసూల్, లైనింగ్ పనులు జరిగే దగ్గరికి పోదామా?
నా ముందరే చేస్తున్నారు, ఇప్పుడు రన్నింగ్లో ఉంది వర్క్.
ఒక టూ కిలోమీటర్స్. సరే పోతాం.
ఇది పాతదనా బ్రిడ్జి ఉంది కింద వంక వంక డ్యూటీ కదా.
డ్యూటీ తెల్లగా అయిపోయింది అది. మీరు లైనింగ్ బట్టలు వేస్తారు దాని మీద, బట్ట వేసి ఏది ఏడా
అడుగు భాగంలో కవర్ వేసి
అది కవర్ లేదు, వేస్తారు దాంట్లో ఆడ
వాళ్ళు ఊర్లో ఏం చెప్తున్నారంటే బొక్కలు తీసామా, బొక్కలంటే నీళ్ళు వస్తాయని ప్రచారం చేస్తున్నారు.
ఆ బొక్కలు
వీడు చూస్తే బొక్కలుగా నీళ్ళ.
ఏమీ లేదు.
ఒక్కళ్ళు నీళ్ళు పోతుంది. నీళ్ళు పోతుంది. మొత్తం కాలువ కింద అంతా ఫిల్మ్ వేస్తారు. ఫిల్మ్ వేస్తే ఫిలిం పైన కాంక్రీట్ వేస్తారు.
చేసి పెడతాము అది పెడతాము అని
అబద్ధాలు చెప్పడంలో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. దేశమే చూసింది. అంతే. అది కింద ఫిల్మ్ ఉంటుంది. ఆ ఫిల్మ్ దేనికి వేస్తారు తెలిసిన అదేం పాలీప్రొపిలిన్ ఫిల్మ్, అది హెచ్డిపి ఫిల్మ్, అది జాయింట్స్ దగ్గర వేస్తారు. ఇది మొత్తం కాలువ కింద అంతా ఉంటుంది.
కింద పరిచింటారు పరిచింటారు మన మనుషులు ఉంటే.
ఏడది ఆడ పని చేస్తారు.
ఆడ చేస్తున్నారు.
కంటిన్యూస్గా అంటే సంవత్సరం పొడవునా నీళ్ళు వస్తాయి పోతాయి. ఇప్పుడు ఈ కాంక్రీట్ వేసి వేస్తేనే.
మీరు అట్లా వస్తే కనుక వస్తుంది. మీరు అట్లా వస్తే కనుక వస్తుంది.
రైతు మాదిరి ఉండవు, రైతు ముందర.
అట్లా కాదు,
మాట్లాడు.
ఇక్కడే
మాట్లాడదాం.
ఈరోజు అందరినీ మీరు ముందు ముందర పోతారా?
నన్ను లోగల్ పోదాం నా.
అంటే ఏమది?
ఇది
సైడ్ రానా పెద్ద.
టెస్టింగ్ చేసేది.
యో పెద్ద పగేనా.
టెస్టింగ్ చేసేది.
కరుచుకుంటుందా లేదా? ఇది కరుచుకున్నది.
దీన్ని దీని నిండా చూడు, ఇది కంకర కంకర ఇది ఏడ చూడు, సిమెంట్ ఇసుక ఏడ ఉందా దీంట్లో. Twenty mm twelve mm twelve mm down అంటే ట్వంటీ ఎంఎస్సి అంటే twenty maximum size of aggregate, twenty ఎంఎంకి మించి ఉండకూడదు. ట్వెల్వ్ ఎంఎస్సి అంటే twelve mm maximum size of aggregate, twelve ఎంఎంకి మించి ఉండకూడదు. అంటే ట్వెల్వ్ డౌన్ ఉంటుంది, ట్వెల్వ్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎంకి తక్కువ ఉండాలి.
తక్కువ
సిక్స్ ఎంఎం త్రీ ఎంఎం వరకు ఉంటుంది. అవన్నీ ఉంటే ఈ వాయిడ్స్ కవర్ అవుతుంది. అంటే వాయిడ్స్ అంటే రాయికి రాయికి మధ్య ఉన్న బొక్కలు, ఆ గ్యాప్స్ కవర్ కవర్ అవుతుంది.
సంద్ర రంధ్రాలన్నీ
ఇక్కడ ఏం కనపడుతుంది? అన్ని వాయిడ్స్ అట్లనే కనపడుతున్నాయి.
అన్నీ కనబడతాయి.
మళ్ళీ నిధులు బారి ఇచ్చేదానికే నీళ్ళు బారి ఇచ్చేదానికి ఇవన్నీ.
సూదు దూరుతాయి. నిధులు నిధులు వారిచి.
సైడ్ రాను.
నీ బొమ్మలు ఏడున్నాయి
మన గురించి చేయలేదు.
లక్ష్మణ్ రెడ్డి.
News twenty four R H news నాలుగు నైన్ దగ్గర రైట్. ఈరోజు అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలము పంపనూరు గ్రామం వద్ద హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ పనులను పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ గత ఆరు నెలలుగా మొత్తుకొని చెప్తున్నాం, అయ్యా మీరు కాంక్రీట్ బెడ్డింగ్ చేయడము, ఈ కాంక్రీట్ బెడ్డింగ్ వేయడం, కాంక్రీట్ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు అనేటివి తగ్గుదలకు కారణమవుతుంది. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు హంద్రీనీవా ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనేసి. గతంలో రెండు వేల పదహైదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఈ ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు వ్యవస్థను రద్దు చేస్తూ జీవో ట్వంటీ టూ ఇచ్చి నిర్వీర్యం చేశారు ఈ కాలువను. అప్పట్లో కూడా కేవలం ఆ రోజుల్లో కూడా వారు అధికారంలోకి వచ్చినప్పుడు కాంట్రాక్టర్లకు స్వర్గధామంగా మారింది హంద్రీనీవా కాలువ. కేవలం నిధులే బారినాయి. మిగిలిన పనులు ఇరవై శాతము ముప్పై శాతం పనులను పది రెట్లు పన్నెండు రెట్లు అంచనాలు పెంచుకొని దోపిడీ చేసినారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా రాయలసీమలో కరువును వరంగా భావిస్తారు వాళ్ళు. కరువు మీద ఈ ప్రాంతంని, ఈ ప్రాంత రైతుల ఇబ్బందుల మీద దోపిడీ చేయడం అనేది వాళ్ళకి అలవాటు. ఇప్పుడు మీరు మీ దోపిడీని మేము అడ్డుకోలేం, జనం మీకు అవకాశం ఇచ్చినారు, మంచి చేయమని అవకాశం ఇచ్చినా మీరు దోపిడీ చేస్తున్నారు. కానీ శాశ్వతంగా రైతుల ప్రయోజనాలు దెబ్బతీస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు నలభై టీఎంసీల హంద్రీ నివాదిస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ నలభై టీఎంసీల హంద్రీ నివాను చెరువులకు ఉపయోగించడానికి మాత్రమే అనేసి దాన్ని పూర్తిగా ఆ ప్రాజెక్టు యొక్క లక్ష్యాన్ని కూడా పక్కన పెట్టి, అంటే ఆరు లక్షల ఎకరాలకు పిల్ల కాలువల ద్వారా సాగునీరు ఇవ్వాలన్నటువంటి లక్ష్యాన్ని పక్కన పెట్టి చెరువులకు సంబంధించిన కాలువగా మార్చినారు. మళ్ళీ జగనన్న వచ్చినాక ఈ కాంట్రడిక్షన్ ఉండకూడదు, కాంట్రవర్సీ ఉండకూడదు అనేసి ఈ కాలువను శ్రీశైలం డ్యామ్ దగ్గర నుంచి, అంటే మాల్యాల నుంచి వెడల్పు చేస్తూ అరవై మూడు టీఎంసీల కాలువగా మారుస్తూ దీనికి జీవో ఇచ్చి టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టినారు. అంటే చెరువులకు నీళ్ళు ఇవ్వాలి, ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో. మరి ఈ క్రమంలో పెరిగిన డిమాండ్స్, మీకు గాజుల దిన్న ప్రాజెక్టుకు మూడు టీఎంసీలు ఇచ్చి కర్నూలు దాహార్తిని తీర్చాలి, డోన్ ప్రాంతంలో అరవై మూడు చెరువులకు రెండు టీఎంసీలతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావాలి, దాన్ని ఏర్పాటు చేశారు. సింగనమల చెరువుకు మరియు సింగనమల ప్రాంతంలోని చెరువులకు కలిపి రెండు పాయింట్ మూడు టీఎంసీలు రెండు పాయింట్ మూడు టీఎంసీల నీళ్లను కేటాయిస్తూ జీవోలు ఇచ్చారు, లోకలైజేషన్ చేశారు సింగనమల చెరువుకు. జీడిపల్లి నుంచి మూడు పాయింట్ ఏడు టీఎంసీలు భైరవానితిప్ప ప్రాజెక్టుకు మరియు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీకి సంబంధించి నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇవ్వాలి, ఆ పనులు మొదలుపెట్టారు, వాటికి నీళ్లు కావాలి. అదేవిధంగా పేరూరు డ్యాముకు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకి జీడిపల్లి నుంచి పేరూరు డ్యాముకు నీళ్ళు ఇస్తూ మరియు సోమరాండ్లపల్లి, పుట్టకనుమ, తోపుదుర్తి, ముట్టాల ఈ చెరువులకు నీళ్ళు ఇవ్వాలి. మరి దీనికి కూడా మరి ఒక నాలుగు పాయింట్ తొమ్మిది టీఎంసీలు. పుట్టపర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నూట తొంభై మూడు చెరువులు పుట్టపర్తి నియోజకవర్గంలో నీళ్ళు ఇవ్వాలి. అట్లా కియా ఫ్యాక్టరీకి నీళ్ళు ఇవ్వాలి, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ ఏరియాకి నీళ్ళు ఇవ్వాలి. ఆ విధంగా ఇరవై మూడు టీఎంసీలు అదనపు రిక్వైర్మెంట్ కూడా వచ్చింది. మరి ఇరవై ఇరవై టీఎంసీలు చెరువులకు, నలభై టీఎంసీలు ఆరు లక్షల ఎకరాల ఆయకట్టుకు, ఇరవై మూడు టీఎంసీలు అదనపు రిక్వైర్మెంట్ ఏదైతే ఈ కొత్త స్కీమ్స్ అన్ని చెప్పినామో వీటన్నిటి అవసరాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు అరవై మూడు టీఎంసీలకు హంద్రీనీవా కాలువను వెడల్పు చేస్తూ చివరి ఆయకట్టు ప్రాంతాలైన చిత్తూరు, కడప జిల్లాలకు నేరుగా గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా ఒక కాలువను, లిఫ్ట్ కాలువను ఏర్పాటు చేస్తూ ఇరవై టీఎంసీలు తీసుకొని పోయేదానికి అవకాశం కల్పించి దాదాపు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఆ ప్రాంతంలో. అంటే ఇక్కడ అవసరాల దృష్ట్యా ఈ నలభై టీఎంసీల హంద్రీనీవా కాలువను జగనన్న ఎనభై మూడు టీఎంసీల కాలువలుగా మార్చారు దీన్ని. మరి చంద్రబాబు నాయుడు గారు ఏమొచ్చారు? ఆయనకు నిధులు పారితే చాలు, నీళ్లు పారాల్సిన అవసరం లే.
ఆయన లక్ష్యం వల్ల రెండు లక్షల కోట్లు ఈ ఐదు సంవత్సరాల కాలంలో అమరావతి ప్రాంతంలో పెట్టుబడులుగా పెట్టాలా, దాన్ని రియల్ ఎస్టేట్ హబ్గా చేసుకోవాలా, వ్యాపారాలు చేసుకోవాలా, లాభాలు గడించాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ కాలువ భవిష్యత్తులో వెడల్పు అయ్యేదానికి అవకాశం లేకుండా కాంక్రీట్ లైనింగ్ వేసేసి దీని పరిమితి ఇంతే, ఇది రెండు వేల రెండు వందల యాభై క్యూసెక్కులకు మాత్రమే పరిమితం చేస్తున్నామనేసి ఈ పనులు మొదలుపెట్టారు. మేము అనేక మాధ్యమాల్లో అనేక దఫాలుగా ప్రజల్లోకి వచ్చి మీడియా ద్వారా కానీ హెచ్చరించినాం, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినాం. అయ్యా, ఈరోజు పిల్ల కాలువల నిర్మాణం చేయలేదు, మేము చేయలే, మీరు చేయలే, కానీ ఈ కాలువలో నీళ్లు పారుతా అంటే దిగువన పది కిలోమీటర్ల మేరకు భూగర్భ జలాలు పెరిగి బోర్లు వేసుకొని రైతులు బతుకుతా అన్నారు. పాత బోర్లని రీఛార్జ్ అయ్యి రైతులు బ్రహ్మాండంగా పంటలు పెట్టుకుంటా ఉన్నారు. ఇది హార్టికల్చర్ హబ్గా మారింది అనంతపురం జిల్లా రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన. ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటారు దీన్ని. ఈరోజు మీరు వచ్చి ఆ బౌల్ మా చేతుల్లో చిప్పను చేతుల్లో పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. భూగర్భ జలాలన్నీ కూడా పూర్తిగా అడుగంటిపోయేటువంటి ప్రమాదం ఈరోజు ముంచుకొస్తూ ఉంది. మీ వల్ల మళ్ళీ మా మా అనంతపురం జిల్లా ఎడారి ప్రాంతం కాబోతా ఉంది. ఇది రాయలసీమ యావత్తు ప్రాంతానికి సంబంధించిన సమస్య. నలభై మూడు టీఎంసీల నీళ్లు కోల్పోబోతున్నాం. నిన్ను కన్నా నీ జిల్లా చిత్తూరు జిల్లా కోసం ఒక రెండు వేల కోట్లు నువ్వు ఖర్చు పెట్టలేవా చంద్రబాబు అని కూడా అడిగాం. నువ్వు అమరావతిలో వ్యాపారాలు చేసుకుంటున్నావు కాబట్టి రెండు లక్షల కోట్లు పెట్టడానికి సిద్ధపడి ఇప్పుడు లక్షన్నర కోట్లు అప్పు తెచ్చావు సంవత్సర కాలంలో. మరి చిత్తూరు జిల్లాకు గండికోట నుంచి ఆ ఆ స్కీమ్ ఏదైతే జగనన్న తీసుకొచ్చాడో అది పూర్తి చేస్తే నేరుగా ఇరవై టీఎంసీలు వస్తాయి. కర్నూలు దాటి అనంతపురం దాటి రావాల్సిన అవసరం లేదు. అందులో గ్రావిటీలో గండికోట వరకును మరియు చక్రాయపేట వరకు గ్రావిటీలో వస్తాయి. ఇక్కడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అది చేయట్లే. పోనీ ఆరు వేల మూడు వందల క్యూసెక్లకు వెడల్పు చేయాలి మాల్యాల నుంచి జీడిపల్లి వరకు అనేది పనులు మొదలుపెట్టారు, అది చేయట్లే. ఈ రెండును పక్కన పెట్టేసి టోటల్గా సెట్ అసైడ్ చేసి ఈ కాలువ ఇంతే నలభై టీఎంసీలు హంద్రీనీవా. గతంలో చంద్రబాబు గారు రెండు తొంభై ఐదు ప్రాంతంలో కూడా ఇది మంచినీళ్ళకు పరిమితం చేద్దాం, ఐదు టీఎంసీల ప్రాజెక్టుగా పరిమితం చేద్దామని జీవో ఇచ్చారు. నలభై టీఎంసీలు ఎక్కడొస్తా, ఐదు టీఎంసీలు చాలు డ్రింకింగ్ వాటర్ స్కీమ్ అని. అంటే ఎప్పుడు కూడా రైతుల పట్ల ఒక ద్వేషమా, ఒక అసహ్యమా, చిన్న చూప. మమ్మల్ని రాయలసీమ ప్రాంత రైతుల్ని అంటరాని వారిగా చూస్తున్నారా చంద్రబాబు మీరు? నేను ఈరోజు మీ ద్వారా ప్రజలకు పిలుపునిస్తున్నా. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా ఈ సమస్యను పైన గలమెత్తింది. కమ్యూనిస్టు సోదరులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, రైతు సంఘాలు మాట్లాడుతూ ఉన్నారు. రాయలసీమకు నలభై మూడు టీఎంసీల నీళ్లను రాకుండా అడ్డుకుంటున్నాడు చంద్రబాబు. ఇది నాలుగు జిల్లాల సమస్యగా దీని మీద మా నిరసన తెలియజేయాలనుకున్నాం. గ్రామాల్లో తిరిగే ప్రయత్నం చేశాం, పోలీసులు అడ్డుకున్నారు. రచ్చబండ సమావేశాలు పెట్టాం, పోలీసులు అడ్డుకున్నారు. బహిరంగ సభలకు అనుమతులు అడిగాం, పోలీసులు ఇవ్వట్లే.
పాదయాత్ర చేస్తామనుకున్నాం, పోలీసులు ఇవ్వట్లే, అనుమతులు ఇవ్వట్లే, ఎక్కడికక్కడ నిర్బంధము. ఈ నిర్బంధం అనేది చూస్తా ఉంటే మమ్మల్ని ఏదో నక్సలైట్లుగా భావిస్తానట్టుంది జిల్లా పోలీస్ యంత్రాంగం. మరి చంద్రబాబు నాయుడు గారి వ్యవహారము రైతులంటే నక్సలైట్లుగా చూస్తున్నారా, రైతులంటే రాయలసీమ ప్రాంత వాసులంటే థర్డ్ క్లాస్ సిటిజన్స్గా చూస్తున్నారా? నీకు అభివృద్ధి అంటే అమరావతేనా, రాయలసీమ అభివృద్ధి మీకు పట్టదని మేము ప్రశ్నించదలిచినాం. నాలుగో తేదీ వెన్నుపోటు దినోత్సవము, వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేపట్టింది. అది అయిపోయిన తర్వాత తొమ్మిదవ తేదీ నిరాహార దీక్ష కూర్చుంటాం. ఇప్పటికే నిరాహార దీక్షకు అనుమతులు అడిగాం, వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వని పక్షాన తోపుదుర్తి గ్రామంలో మా స్వగృహంలోనే వేలాది మంది రైతులతో నిరాహార దీక్షకు కూడా మేము దిగబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాగున్నానా? చెప్పనా? ఇంకా పోదాం.